హలో ఎవ్రీవన్, విశాల్ మార్ట్లో ఆఫర్స్ జరుగుతున్నాయండి. సేల్ సేల్ mega సేల్ అని పెట్టారు ఆఫర్స్. వీటిల్లో fifty percent, eighty three percent చాలా వాటిల్లో ఉన్నాయండి offers. Kurtis, dresses, three piece dresses వాటిల్లో కూడా టెన్ పర్సెంట్ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఆఫర్స్ ఉన్నాయి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. Ladies wear, western wear, leggings, chunnis అన్ని కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి. ఇక జెంట్స్ వేర్కి వస్తే అక్కడ షర్ట్స్ కానీ, pants, trousers, all varieties, night pants అన్నీ చాలా వెరైటీస్ ఉన్నాయండి. కార్గో ప్యాంట్స్ అయితే చాలా బాగున్నాయి. అన్నిటి మీద ఆఫర్స్ అయితే సేల్ జరుగుతుంది. కొన్ని వాటిలో చాలా ఆఫర్స్ ఉన్నాయండి. అలాగే కిడ్స్ వేర్లో కూడా మంచి మంచి డ్రెస్సెస్, పిల్లలకు కావాల్సిన డిస్నీ వరల్డ్ లాంటి అన్ని కార్టూన్ నెట్వర్క్ డ్రెస్సెస్ అన్నీ ఉన్నాయి. పెద్ద పెద్ద లాంగ్ ఫ్రాక్స్, గౌన్స్ అన్నీ ఉన్నాయండి. అట్లానే పర్సులు వచ్చేసి నైంటీ నైన్ స్టార్టింగ్ నుంచి థౌజండ్ వరకు ఉన్నాయి. వాటిలో చిన్నవి చాలా బాగున్నాయి. చిన్న పర్సెస్ చాలా బాగున్నాయి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. వ్యాలెట్స్, పర్సెస్, బ్యాగ్స్ లేడీస్కి చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది. ఇకపోతే జర్నీకి కావాల్సిన బ్యాగ్స్ అవి కూడా ఉన్నాయండి సేల్లో. ల్యాప్టాప్ బ్యాగ్స్ ఇవండి జర్నీకి యూజ్ అవుతాయి. చాలా బాగున్నాయి అవి కూడా. వీటి మీద కూడా ఆఫర్స్ ఉన్నాయి. వెరైటీస్ చాలా ఉన్నాయి. అట్లానే బెడ్షీట్స్ దగ్గరికి వస్తే చాలా కలెక్షన్ అయితే ఉంది. రీజనబుల్ ప్రైజెస్లో బెస్ట్ క్వాలిటీతో చాలా బాగున్నాయి ఆఫర్స్. ఈ పిల్లో పిల్లోస్ చూడండి ఎంత బాగున్నాయో, పిల్లలకి బాగా నచ్చుతాయి. కార్టూన్స్, యానిమల్స్ తోటి డిజైన్స్తో ఉన్న పిల్లోస్ స్టార్టింగ్ నైంటీ నైనేనండి. చాలా వెరైటీస్ ఉన్నాయి. పిల్లలైతే బాగా ఇష్టపడతారు ఇలాంటివి. కాస్ట్ కూడా లో కాస్ట్ స్టార్టింగ్. చూడండి అందరూ.